నమస్కారం అండి వెంకటస్వామి గారు. అలాగే ఏపీ టీడీపీ నాయకులు, గౌడ కార్పొరేషన్ చైర్మన్ గురుమూర్తి గారు మనతో జాయిన్ అయ్యారు.
నమస్తే అండి.
నమస్కారం అండి గురుమూర్తి గారు. అండ్ అలాగే ఆళ్ల గోపాలకృష్ణ గారు, ఏపీ సాగునీటి సంఘాల అధ్యక్షుడు.
నమస్కారం అమ్మ.
నమస్కారం అండి గోపాలకృష్ణ గారు.
నమస్కారం. నమస్కారం.
సో కత్తి వెంకటస్వామి గారితో మాట్లాడదాం. ఏంటండి వెంకటస్వామి గారు, కాంగ్రెస్ కన్సర్న్ తోనే chandrababu నాయుడు ఈ బనకచర్ల ప్రాజెక్టు విషయంలో ముందుకు వెళ్తున్నారు. కాంగ్రెస్ ఎందుకు సైలెంట్ గా ఉండాల్సి వస్తోంది?
అవునండి, కాంగ్రెస్ సైలెంట్ గా ఉంటే బనకచర్ల యొక్క అంశము chandrababu నాయుడు కంటే ముందు నుంచి కూడా అంతకు ముందు ఉన్నటువంటి గోదావరి జలాలను తరలించకపోవాలనేటువంటి ప్రయత్నంలో జగన్మోహన్ రెడ్డి గారి టైంలోనే kcr గారు జగన్మోహన్ రెడ్డి గారు కూర్చొని గోదావరి జలాల విషయం కూడా మాట్లాడిన విషయం అయితే మనం మర్చిపోకూడదు.
బనకచర్ల కదా అది.
మరి ఆ టీఆర్ఎస్ నాయకులకు గుర్తుందో లేదో కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, అలాయి బలాయి తీసుకున్నారు, మన kcr గారు పోయిండ్రు, చేపల తినొచ్చినారు, అన్ని చేసి వచ్చి ఇప్పుడు వచ్చి కాంగ్రెస్ వాళ్ళు సైలెంట్ ఉంటారంటే ఎట్లా అండి?
అదే ఇక చెప్పండి.
రాయలసీమను రత్నసీమలు చేస్తాను, బేసిన్లు చేయవు, బేసిన్లు జాలు లేవు అన్నది కేసీఆర్ లేకపోతే కాంగ్రెస్ పార్టీ అన్నదా? ఎవరన్నారండి బేసిన్లు లేవు, బేసిజాలు లేవు, గోదావరి జిల్లాలో నేను రాయలసీమకు తెలిసి రాయలసీమ రత్నాలసీమ చేస్తాము, అలా నీటి దానం తీస్తాము, రోజమ్మ గారికి సాక్షిగా చెప్పే, జగన్మోహన్ రెడ్డి గారి సాక్షిగా చెప్పే, వాళ్ళతో అలాయి బలాలు చేసుకొని అన్ని చేసుకొని పోతిరెడ్డి సాడు పొక్కను పెద్దగా చేసి తీసుకపోతుంటే సైలెంట్ గా కూర్చొని, ఇప్పుడు మేము సైలెంట్ గా వచ్చి 18 నెలలైంది, మేము సైలెంట్ గా కూర్చున్నాం అంటారు ఏంటండి?
20 నెలలు అయింది.
మేము వచ్చిన తర్వాత chandrababu నాయుడు గారు ఏదైతే బనకచర్ల విషయంలో వాళ్ళు ఒక డిపిఆర్ కాదు కానీ కొంచెం ఏదో ప్రీ ప్రిపేర్డ్ ఒక రిపోర్ట్ వాళ్ళు సబ్మిట్ చేసింది ఈ మధ్యన, దానికి మా అబ్జెక్షన్ కూడా చేసినాం.
18 ప్రీ ఫీజబిలిటీ.
దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కూడా కొన్ని అనుమతుల విషయంలో పూర్తి అనుమతులు లేవను. నేను వ్యక్తిగతంగా కానీ మా పార్టీలో కానీ మాకు డిస్కషన్ వచ్చింది. మేము సీఎం గారితో చెప్పింది ఏంటంటే, మొన్న ఇది మన పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ రోజు కూడా సీఎం గారు చాలా స్పష్టంగా చెప్పినారు, వరద జలాలను ఆధారంగా చేసుకొని ప్రాజెక్ట్ నిర్మించడం అయితే కరెక్ట్ కాదు. వరద జలాలు
అదే ఆ స్పందన ఆయన బయటకు చెప్పడం కూడా అది ఏంటంటే బీఆర్ఎస్ నాయకుల ఒత్తిడి, వీళ్ళు చేస్తున్నటువంటి ప్రెషర్ తోనే ఆ కాస్తైనా బనకచర్ల గురించి మాట్లాడుతున్నాడు సీఎం అనేది.
ఈ పాలసీ పరంగా రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి విషయం. ఇంకోటి రెండో విషయం ఏంటంటే, ఇదేమన్నా ప్రాంతీయ పార్టీ అండి కాంగ్రెస్ పార్టీ? ఒక్కరు చెప్తే kcr చెప్తే మొత్తం అంత విన్నట్టు, లేకపోతే ఇంకొక మమతా బెనర్జీ చెప్తే అంత అయినట్టు, లేకపోతే ఇంకొక జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే అంత అయినట్టు, ఇదేమైనా ప్రాంతీయ పార్టీ అండి? ఇది సమిష్టి నిర్ణయం ఉంటుంది.
రేవంత్ రెడ్డి గారికి వ్యక్తిగతంగా ఏదైనా అభిప్రాయం ఉన్నా కూడా అభిప్రాయాన్ని అపోజ్ చేయడానికి కత్తి వెంకటస్వామి దగ్గర నుంచి రాహుల్ గాంధీ దాకా చాలా మంది ఉంటారు. ఆయనకి ఎప్పుడైనా దురభిప్రాయం ఉండి ఆయన ఏమైనా ఫేవర్ చేయాలనుకుంటే కత్తి వెంకటస్వామి దగ్గర
అవును, ఎంత జాతీయ పార్టీ అయినా 20 నెలల టైం పడుతుందండి ఒక సమిష్టి నిర్ణయం తీసుకోవడానికి.
దేనికంటే కాబట్టి బనకచర్ల విషయం బయటకు వచ్చింది ఎప్పుడండి? మొన్న మొన్ననే కదా.
మామూలుగా
హరీష్ రావు గారు బయటికి తెచ్చినప్పుడు వచ్చింది అది. అప్పటి వరకు
తెలంగాణ నీటి వాటాల విషయం.
తెలంగాణ నీటి వాటాల విషయంలో మేము kcr గారు చేసినటువంటి తప్పులని సరిదిద్దడానికే తలపానం తోపు వస్తుంది.
అబ్బో అబ్బో ఏం చేసింది?
మొన్న మేము చాలా స్పష్టంగా చెప్పినాము. మొన్న ఉత్తమ్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఏదైతే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లో తెలంగాణ రాక అంటే 14 కంటే ముందు ఎన్ని నీళ్లు ఇక్కడి నుంచి పోయినాయి, 14 తర్వాత ఎన్ని నీళ్లు పోయినాయి అనేటువంటి దాంట్లో 4.5 టీఎంసీల పర్ డే, 4.5 టీఎంసీల నీళ్లు ఎక్స్ట్రా ఈ తెలంగాణ వచ్చిన తర్వాత kcr గారు వచ్చిన తర్వాత పోయినాయని చాలా స్పష్టంగా చెప్పినాం. ఇంకా మీకేమైనా అనుమానం ఉంటే టీఆర్ఎస్ నాయకులకు ఉంటే మళ్ళొకసారి అదే ప్రజాభవన్లో కూర్చుందాం, ప్రజెంటేషన్ చేద్దాం. వాళ్ళు చెప్పిన దాంట్లో కూడా ఎంత సత్యంలో వాళ్ళని కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ మీడియా వాళ్ళని పిలవండి, ప్రజానాయకులను పిలవండి, టీడీపీ వాళ్ళని పిలవండి, వైఎస్ఆర్సీపీ వాళ్ళని పిలవండి, లేకపోతే ప్రజా సంఘాలను పిలవండి, కాంగ్రెస్ వాళ్ళం ఉంటాము, అధికారులు ఉంటారు, తెలంగాణ అధికారులు ఉంటారు, ఆంధ్ర అధికారులు ఉంటారు, అందరి సమక్షంలో ప్రజా సమక్షంలో ప్రజల ముందట ఇద్దరం కూడా మీరేం చేసిండ్రు మేమేం చేసిండ్రు ప్రజెంటేషన్ చేద్దాం. అప్పుడు ప్రజలు నిర్ణయిస్తారు, పెద్దలు నిర్ణయిస్తారు, మీడియా నిర్ణయిస్తుంది, వీళ్ళందరూ నిర్ణయిస్తారు. మేమేమో మీరేం సమాజం అంతా కళ్ళు మూసుకొని కూర్చోలేదు కదా. రేవంత్ రెడ్డి ఒక ఆయన పోయి వెనక నుంచి బ్యాక్ డోర్ నుంచి chandrababu నాయుడు గారితో మాట్లాడొస్తున్నారు అని అంటే అదేమన్నా అర్థం ఉందా? ఒక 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 ముఖ్యమంత్రి రహస్య సమావేశాలు జరపడానికి ఒక ప్రాంతానికి సంబంధించి అన్యాయం చేయడానికి అవకాశం ఉంటుందా అంటే అట్లా పూర్తిగా ఆరోపణలు చేస్తే గాలికి మాట్లాడితే ఎట్లా అండి?
అంటే గతంలో chandrababu నాయుడు గురువు కాబట్టి గురుదక్షిణ చెల్లించుకోవడం కోసం ఈ నీటి వాటాల విషయంలో సైలెంట్ గా ఉన్నారు, ఆ వైఖరి అవలంబిస్తున్నాడు రేవంత్ రెడ్డి అనేది బీఆర్ఎస్ విమర్శ.
చెప్పండి. ఒక మాట చెప్తాను, నేను ఒక మాట చెప్తామా.
యా.
chandrababu నాయుడు గారి శిష్యరికంలో ముందు చేరింది రేవంత్ రెడ్డి గారు, kcr గారే ఆయన శిష్యరికం. kcr గారి కంటే రేవంత్ రెడ్డి దగ్గర కాదు, రేవంత్ రెడ్డి గారి కంటే kcr గారే chandrababu నాయుడుకు చాలా దగ్గర. ఎంత దగ్గర అంటే ఆ ఫ్యామిలీకి, ఆ రామారావు గారికి ఎంత దగ్గర అంటే, ఆ చనిపోయిన రామారావు గారికి ఎంత దగ్గర అంటే ఆయన పేరు ఈయన కొడుకు పెట్టుకున్నాడు, తారక రామారావు అని పేరు పెట్టుకున్నాడు. గంత దగ్గర అమ్మ వాళ్ళు.
వాళ్ళకంటే నేను రేవంత్ రెడ్డి గారి దగ్గర నేను అనుకోవటం లేదు. ఒకవేళ వాళ్ళు అనుకుంటే వాళ్ళ ఇష్టం, మేము ఏం చేస్తాం. కానీ ఊరికి ఆరోపణలు చేయడానికి కాదు. ఏదైనా ఉండేదంటే డాక్యుమెంట్ వైజ్ మాట్లాడదాం, లేదా ప్రజల ముందు పోదామంటే ప్రజల ముందు పోదాం. మేము తెలంగాణకు సంబంధించి ఒక నీటి చుక్కను కూడా వృధాగా వదులుకోము. వాళ్ళు అడిగే హక్కు వాళ్ళకు ఉంటుంది. వాళ్ళు కింద ఉన్నారు, మనం పైన ఉన్నాం. మేము పైన కట్టుకున్న తర్వాత మన సీఎం గారు చెప్పింది, మేము పైన కట్టుకున్న తర్వాత ఒకవేళ కాళేశ్వరం కూలకపోయి ఉన్నట్టు ఉంటే వరద జలాలు వచ్చేటియే కావేమో. వరద జలాలు మేము ఉపయోగించుకున్న తర్వాత ఏమన్నా మిగులుబాటు ఉన్నట్టుంటే వాళ్ళు కూడా ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు వరద జలాల మీద హక్కు కానీ, ఇతర జలాల మీద హక్కు కానీ, లేదా మిగులు జలాల మీద హక్కు కానీ మన ఒక్కరికే ఉండదు కదా. పైన ఉన్నటువంటి రెండు రాష్ట్రాలకు ఉంటుంది, కింద ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్కి ఉంటుంది, తెలంగాణకు ఉంటుంది, నలుగురికి ఉంటుంది. ఇక్కడ ఒక్కరికే ఉండదు.
ఎస్,
సో మరి ఆ గోదావరి జలాల మీద హక్కులు కర్ణాటకకు ఉంటాయి, మహారాష్ట్రకు ఉంటాయి, తెలంగాణకు ఉంటాయి, ఆంధ్రప్రదేశ్కు ఉంటాయి. సో కాబట్టి మేము మన హక్కులను ఉపయోగించుకోవడానికి ఎవరన్నా తెలుగున్న వాళ్ళు ఎవరైనా తమ హక్కును తమ వదులుకుంటారా అండి? అది రేవంత్ రెడ్డి కావచ్చు, లేకపోతే వెంకటస్వామి కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, లేకపోతే kcr. kcr వదులుకున్నాడంటే ఆయన దారి దొర కదా, అన్ని దాయం చేస్తాడు కదా.
రైట్.
ఆయన జాగిరి అనుకున్నాడు ఆయన తెలంగాణను. బేషాలు బేసిన్లు లేవు, బేషాలు లేవు తీసుకపోండి అంటే జాగిరి అనుకుంటే తీసుకపోండి.
రైట్ అండి, ఓకే. సో గురుమూర్తి గారితో మాట్లాడదాం. రైట్, గురుమూర్తి గారు.
ఎవరిచ్చిన అధికారం మీకు? ఎవరిచ్చిందండి?
యా యా
బేసిన్ వ్యభిచారం అన్ని తీసుకపోండి అని చెప్పడానికి kcr ఏమన్నా బాబు జాగిరా? తెలంగాణ, తెలంగాణ నీళ్లు, గోదావరి నీళ్లు
లేదు లేదు, రేవంత్ రెడ్డి జాగీర్, రేవంత్ రెడ్డి గారు జాగీర్.
ఎవరి జాగీరో కాదు, రేవంత్ రెడ్డిది కాదు, తెలంగాణది కాదు, తెలంగాణ ప్రజలది రాష్ట్రం.
అందుకే 1000 టీఎంసీలు, 1000 టీఎంసీలు ఇచ్చి మొత్తం తీసుకుపోమన్నాడు. అందుకే రేవంత్ రెడ్డి గారు 1000 టీఎంసీలు ఇచ్చి మొత్తం తీసుకుపోమన్నాడు కదా.
మిత్రమా, ఇష్టం మాట్లాడలేదు.
రైట్ అండి, ఓకే వెంకటస్వామి గారు, రైట్. మళ్ళీ.